రాజాలింగమూర్తి హత్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం congress పార్టీగా. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లాంటి రాజకీయ హత్యలు కావచ్చు, లేదు అవినీతి ప్రశ్నించినప్పుడు ఎవరైనా హత్యలకు పాల్పడితే congress ప్రభుత్వం ఉపేక్షించేది లేదని చెప్పేసి చాలా స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించింది. అయినా కూడా గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు మధ్య చాలా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతిని ప్రశ్నించినందుకు ఆనాడు మంథనిలో వామన్ రావు గారు కావచ్చు, నాగమణి గారిని ఏ విధంగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం హత్య చేపించిందో సభ్య సమాజం అంతా కూడా చూసింది. దాన్ని ఆనాడు congress ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తీవ్రంగా ఖండించినాం. ఈ రోజు congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం మీద మొదటి నుంచి పోరాటం చేస్తున్నటువంటి ఒక సామాజిక కార్యకర్త రాజాలింగమూర్తి హత్య జరగడం చాలా బాధాకరం. దీన్ని congress పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.